Our children with his valuable words. Put your hands together to welcome Krishnaiah sir, A C P sir, to come forward and please motivate our children with your words of wisdom.
ఈ చక్కటి సాయం సమయాన ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానించినందుకు నారాయణ స్కూల్స్ యాజమాన్యానికి, వనస్థలిపురం బ్రాంచ్ ప్రిన్సిపల్ గారికి, ఏజిఎం రవీంద్రబాబు గారికి, ఇతర ఏజిఎంలకు, స్టేజీని అలంకరించిన ప్రిన్సిపాల్స్కు, వైస్ ప్రిన్సిపాల్స్కు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన తల్లిదండ్రులకు, అదేవిధంగా అందరు విద్యార్థిని విద్యార్థులకు, పాఠశాల కళాశాల సిబ్బందికి అందరికీ నా నమస్సుమాంజలు. మీ అందరికీ తెలుసు, నారాయణ అనే పేరు ఒక బ్రాండ్ లాగా రెండు రాష్ట్రాల్లో కూడా, తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా తమ విజయయాత్రని కొనసాగిస్తూ ఎందరో వేలాది లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకు విద్యను అందించడం నిజంగా గర్వించదగ్గ విషయం. ఈ విషయంలో నారాయణ స్కూల్ యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంతేకాకుండా విద్య అనేది ఒక వ్యాపార వస్తువుగా కాకుండా సామాన్యులకు కూడా అందుబాటులో విధంగా అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ముందుకు తీసుకోపోవాల్సిన అవసరం ఉంది. అందువలన ఏదైతే ఈ స్కూల్స్ యాజమాన్యం ఉన్నదో, ఎవరైతే అట్టడుగు వర్గాలు, బీద విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా మెరుగైన విద్యను అందించడానికి తప్పకుండా సిఎస్ఆర్ ఫండ్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఫండింగ్ కింద కూడా వాళ్ళకు సహాయం చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా సహాయం చేస్తున్నారని ఆశిస్తున్నాను. ఒకవేళ అలాంటిది లేకపోతే తప్పకుండా ఎవరైతే అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు మీ నారాయణ కళా స్కూళ్ళలో చదవాలనుకునే తపన ఉన్న వాళ్లకు తప్పకుండా సహాయ సహకారాలు అందించి వాళ్లకు చేయూతను అందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ఏదైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారో ఒక రకమైన ఒత్తిడికి లోను కాకుండా విద్యార్థిని విద్యార్థులు వాళ్ళకు ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో విద్యాబోధన చేయాల్సిన అవసరం ఉంది. కొంత విద్యా వ్యవస్థలో కూడా మార్పులు తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ విద్యా వ్యవస్థలో వచ్చే మార్పుల్ని మీరు అందిపుచ్చుకొని తప్పకుండా విద్యార్థిని విద్యార్థులకు ఒత్తిడికి లోను కాకుండా వారు సరైన ఫలితాలు సాధించే విధంగా వారికి విద్యను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈ విద్యా ఏదైతే మీ త మీ నారాయణ కళాశాలలో టీచర్స్ ఉన్నారో, వైస్ ప్రిన్సిపాల్స్ ఉండొచ్చు, ప్రిన్సిపాల్స్ ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా ఒక అకుంఠిత దీక్షతో అది వాళ్ళ పిల్లల్ని ఏ రకంగా చూసుకుంటారో అదేవిధంగా స్కూల్కి వచ్చే పిల్లల్ని కూడా, హాస్టల్కి వచ్చే పిల్లల్ని కూడా అదేవిధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లలు కూడా ఏదో చదువు అంటే ఏదో బలవంతంగా లేకపోతే అయిష్టం కాకుండా చదువుని ఇష్టంతో చదవాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే సరైన ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులు ఎవరైతున్నారో మహానుభావుడు శ్రీ అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు మీరు dare to dreams, dare to achieve అనేది అది తప్పకుండా అందరికీ వర్తిస్తుంది. నిజంగా మీరు అద్భుతమైన కలలు కనండి. ఆ కలల సాకారం కోసం నిరంతరం శ్రమించండి. శ్రమకు మించిన ఆయుధం లేదు. మీరు శ్రమించినట్లయితే తప్పకుండా ఫలితం మీ సొంతం అవుతుంది. ఎవరో ఫస్ట్ రావాలని కాదు, మీరెందుకు ఫస్ట్ రావట్లేదు, క్లాసులో కావచ్చు బయట కావచ్చు అనే ఒక రకమైన పోటీతత్వం ఈరోజు పిల్లల్లో ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఆ రకంగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక రోజులో ఎక్కువ సమయం ఈ కళాశాలలో కావచ్చు లేకపోతే పాఠశాలలోనే ఈ పిల్లలు విద్యార్థిని విద్యార్థులు ఎక్కువ సమయం గడుపుతారు కాబట్టి తల్లిదండ్రుల కంటే కూడా మీ దగ్గరనే ఎక్కువ సమయం ఉంటున్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ రేపు మెరుగైన జీవితానికి అందించడంలో మీ యొక్క కృషి చాలా అవసరం కాబట్టి ఆ దిశగా మీరందరూ కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా తల్లిదండ్రులకు కూడా నేను ఒక సూచన చేస్తున్నాను. మనం జనరల్గా పిల్లలు వస్తారు, వాళ్ళు ఏం చెప్పినారో ట్యూషన్లో ఆ ట్యూషను సరిగా చెప్పినారా, వీళ్ళు సరిగా హోంవర్క్ చేస్తున్నారో వాళ్ళ కోసం కూడా ప్రతిరోజు ఒక గంట కేటాయించాల్సిన అవసరం ఉంది. వాళ్ళ యాక్టివిటీసు ఏ రకంగా ఉన్నాయి, ముఖ్యంగా ఫోన్ అనేది చాలా డేంజర్గా తయారైంది సమాజంలో. ఈ సెల్ ఫోన్లు ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఎందుకంటే సెల్ ఫోన్ల వల్ల చాలా అనర్థాలు జరగడమే కాకుండా బాగా క్రైమ్ రేట్ కూడా పెరగడానికి అవకాశం వచ్చింది. ఈరోజు సైబర్ క్రైమ్ మీరు వినే ఉంటారు. సైబర్ క్రైమ్ అంటే యాప్లు రావటము, రకరకాల యాప్లు ఓపెన్ చేస్తే ఆ అకౌంట్లో ఉన్న అమౌంట్ అందుగా అమౌంట్ అంతా కూడా పోవడం జరుగుతుంది. వాళ్ళని పట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఏదైనా ముందు మనం క్రైమ్ జరగకుండా కాపాడుకోవటమే మాత్రమే, తర్వాత డిటెక్ట్ చేయటము కష్టం. కాబట్టి ఆ సైబర్ క్రైమ్ బారిన పడకుండా కూడా మీరందరూ అలర్ట్గా ఉండాలంటే ఈ పిల్లలకు ఫోన్లు ఇవ్వటం వల్ల వాళ్ళు ఏదో యాప్స్ని వాళ్ళు పిక్ చేయటం వల్ల వాళ్ళు యాప్స్ తోటి ఆటలు ఆడటం వల్ల, గేమ్స్ ఆడటం వల్ల చాలామంది ఆ డబ్బులు పోగొట్టుకోవడమే కాక ఒత్తిడికి లోనవుతున్నారు. ఈ మధ్యకాలంలో బెట్టింగ్ యాప్స్ వల్ల కూడా చాలామంది సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఈ బెట్టింగ్ యాప్స్ కూడా చాలా ప్రమాదకరంగా ఈరోజు మారినాయి. ఆ బెట్టింగ్ యాప్స్ని కూడా ప్రభుత్వం ఈ మధ్యనే నిషేధించింది. ఎవరు కూడా మన పిల్లలు ఫోన్కు ఎడిక్ట్ కాకుండా ఫోన్లు సాధ్యమైనంత వరకు టెక్నాలజీ కోసం మాత్రమే ఉపయోగించుకునే విధంగా ఆ రకంగా ఫోన్స్ని మనం ఉపయోగించాలి. అప్పుడు మాత్రమే సరిగా ఫలితాలు వస్తాయి. ఒకసారి ఫోన్కి ఎడిక్ట్ అయినాక అది కష్టం. ఇక ఇక చాటింగ్లు మొదలు పెడితే అది మళ్ళా పక్కన ఎవరున్నారు కూడా చూసే పరిస్థితి లేదు. ఎక్కడ చూసినా రైల్వే స్టేషన్ కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, బస్సులలో కావచ్చు, మొత్తం అదే పనిగా. అందుకోసం సాధ్యమైనంత వరకు ఎవరు కూడా ఇక్కడ పెద్దవాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా ఫోన్స్ని ఎక్కువగా అన్నోన్ నెంబర్స్ కావచ్చు, లేకపోతే అన్నోన్ యాప్స్ కూడా కావచ్చు, వాటిని ఓపెన్ చేయకుండా ఉండటం చాలా శ్రేయస్కరము. అది మనము ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని ఎక్కడో ఉండి వాళ్ళు మన అకౌంట్లో ఉన్న డబ్బుల్ని కూడా కొల్లగొడుతున్నారు. కాబట్టి ఆ విషయంలో కూడా మీరంతా జాగ్రత్త వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా పిల్లలు ఎవరైతే ఉన్నత స్థితికి పోవాలనుకుంటే తప్పకుండా ఈరోజు ఇప్పుడు మేము చదువుకున్న అప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. ఈరోజు టెక్నాలజీ చాలా పెరిగిపోయింది. అన్ని అవకాశాలు ఇస్తున్నారు పిల్లలకు తల్లిదండ్రులు. పిల్లలు కూడా ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఇందులో కొంత సామాన్యంగా వెనుకబడిన వర్గాలు ఉండొచ్చు, ఆర్థికంగా వెనుకబడిన ఉన్న వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు అనే ఉద్దేశంతో, మీకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నారాయణ కళాశాల లాంటి కళాశాలలో స్కూల్స్లో కూడా జాయిన్ చేయించి చదివిస్తున్నారంటే మీరు అందరూ కూడా బాధ్యతతోటి చదవాల్సిన అవసరం ఉంది. మీ కన్నతల్లుల ఆకాంక్షల్ని, ఆశల్ని కూడా నెరవేర్చాల్సిన బాధ్యత మీపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మంచి విద్యను అభ్యసించి అదేవిధంగా నైతిక విలువలతోటి కూడిన విద్యని బోధించి వాళ్ళని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ నారాయణ కళాశాల మీద ఉందని చెప్పి, ఈ పాఠశాలల మీద ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా నైతిక విలువలతో కూడిన విద్యని వాళ్ళకు బోధించండి. బయట ప్రపంచంలో ఏం జరుగుతుందనేది కూడా వాళ్ళకు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఆ విధంగా ప్రయత్నం చేసి వాళ్ళందరినీ సరైన బాటలో నడిపించే విధంగా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కళాశాల యాజమాన్యానికి, అదేవిధంగా మా మిత్రులు మీ కళాశాల మీ స్కూల్స్ ఇన్ఛార్జి శ్రీ గోపాలరెడ్డి గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా మంచి ఫలితాలు మీరు అందిస్తారని చెప్పి పిల్లల తల్లిదండ్రులకు ఆకాంక్షలకు అనుగుణంగా మీరు పనిచేసి వాళ్ళు చెల్లించే ప్రతి రూపాయకు న్యాయం జరిగిందే భావనని మీరు కలిగిస్తారని ఆశిస్తూ నేను ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.